ఇండస్ట్రీలోనే సంచలనంగా మారబోతున్న Mahesh Babu movie with Rajamouli. Rajamouli cinema అంటేనే భారీ బడ్జెట్. ఎంత ఖర్చు చేస్తారో అంతకు రెండింతలు రాబడతారు. అందుకే నిర్మాతలు కూడా రాజమౌళి ఎంతంటే అంత అంత బడ్జెట్ ఓకే చేస్తూ ఉంటారు. Baahubali, Baahubali two, triple R ఇవన్నీ భారీ బడ్జెట్తోనే కలెక్షన్లు సునామీ సృష్టించిన సినిమాలే. అందుకే రాజమౌళి మూవీస్ బడ్జెట్పై అందరిలోనూ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక ప్రిన్స్ మహేష్ బాబుతో రాజమౌళి తెరకెక్కిస్తున్న చిత్రం అంచనాలు కూడా రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. గతంలో వెయ్యి కోట్లు అనుకున్న సినిమా బడ్జెట్ రేపు ఇప్పుడు మరింత మారబోతూ ఉందట. దర్శకధీరుడు రాజమౌళి, ప్రిన్స్ మహేష్ బాబు కాంబోలో వస్తున్న యాక్షన్ ఓరియంటెడ్ మూవీ బడ్జెట్కు అంతకంతకు పెరిగిపోతుంది. తెలుగు ఇండస్ట్రీ ఎప్పుడూ ఖర్చు చేయనంత ఎక్కువగా బడ్జెట్లో సినిమాను నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట రాజమౌళి. మూడు పార్టులుగా వస్తున్న ఈ సినిమా నిర్మాణంలో ఎక్కువ కాంప్రమైజ్ కాకూడదని ఉద్దేశంతో బడ్జెట్ విషయంలో నిర్మాతలు కూడా వెనక్కి తగ్గేదే లేదంటున్నారట. వాస్తవానికి రాజమౌళి సినిమా అంటే భారీ బడ్జెట్ ఉంటుంది. స్టార్ కాస్ట్ కూడా భారీ స్థాయిలో ఉంటుంది. బాహుబలి వన్కి నూట ఎనభై కోట్ల రూపాయలు వెచ్చిస్తే బాహుబలి టూకి రెండు వందల యాభై కోట్లు వెచ్చించారు. అలాగే త్రిబుల్ ఆర్కి ఐదు వందల యాభై కోట్లు వెచ్చించారు. అయితే ఎంత ఎక్కువ ఖర్చు చేస్తారో అంతే స్థాయిలో వసూలు కూడా రాబడతారట రాజమౌళి. ఇప్పుడు మహేష్ సినిమా కూడా అదే జరగబోతూ ఉంది. మహేష్కి సంబంధించి కూడా మరి భారీ బడ్జెట్తో నిర్మించనున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు ఈ విషయం ఇండస్ట్రీలో దుమారం రేపుతోందట.